హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel RJR properties అండి. రైతుల దగ్గర నుంచే భూములు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సైట్ వచ్చేసి 1 ఎకర్ మామిడి తోట అండి. రీసెంట్ పెట్టిన తోట. మనకు 100 ఫీట్ రోడ్డుకు జస్ట్ సెకండ్ బిట్టే. అది కనబడేది మనకు 100 ఫీట్ల రోడ్ అండి. జనగాం టు హుస్నాబాద్ రోడ్ అది.
Audio Jungle.
Bore అండి, ఫుల్ అంటే ఫుల్ పోస్తుంది బోరు. ప్రతి ఒక్క మొక్కకు ఇట్లా డ్రిప్ సిస్టమ్ పెట్టిండ్రు ప్రతి ఒక్క మొక్కకి. ఇది రీసెంట్గా పెట్టిన మొక్కలే. 1 ఎకర్ సైటు, మన 100 ఫీట్ రోడ్కి సెకండ్ బిట్ ఇది. చాలా అంటే చాలా బాగుందండి. మొత్తం మనకు చుట్టూరా మొత్తం ఫెన్సింగ్ చేసిండ్రు, కడిల ఫెన్సింగ్. ఈ మధ్యలో ల్యాండే మనకు మామిడి తోట. మనం తోటను జస్ట్ మెయింటైన్ చేసుకుంటే సరిపోద్ది. 1 ఎకర్ మామిడి తోట కావాలని నాకైతే చాలా మంది అడిగారండి. వాళ్ళకైతే చాలా బెటరు. జస్ట్ మెయింటెనెన్స్ చూసుకుంటే సరిపోతుంది, దీనికి వేరే ఏం లేదండి. చుట్టూ చూడండి, చుట్టూ ఫెన్సింగే ఉంది. ఒక స్టార్టింగ్లో వచ్చేసి ఒక గేట్ పెట్టుకోవాలండి, ఆడ గేట్ పెట్టుకుంటే సరిపోతుంది. మిగతాదంతా బాగానే ఉంది. మనకు మండల్ టౌన్ కూడా దగ్గర, జస్ట్ ఎంత కిలోమీటర్ ఈ మండల్ టౌన్. ఇక చూడండి, అది రోడే, అది 100 ఫీట్ రోడ్డు, వెహికల్ పోతున్నాయి కదా. సెకండ్ బిట్టే 100 ఫీట్ రోడ్డుకి.
Audio Jungle.